Welcome to Kotla Talks. ధర్మం కోసం ప్రాణాలొడ్డిన ధీర వనిత రాణి యేసుబాయి సాహస గాథ. యేసుబాయి ధైర్యం ఆమె పెళ్లితోనే మొదలైంది. మొఘలుల కత్తి ఆమె మెడపై వేలాడుతున్నా ఆమె సంభాజీ మహారాజ్ను వివాహం చేసుకుని తన తెగువను చాటుకున్నారు. చరిత్రలో కొన్ని జీవితాలు అద్భుతంగా నిలిచిపోతాయి. కష్టాల కడలిలో ఓడలా ఒంటరిగా ప్రయాణించినా తమ విశ్వాసాన్ని వీడని కొందరు ధీరులు తరతరాలకు స్ఫూర్తిగా నిలుస్తారు. అలాంటి ఒక ఉక్కు సంకల్పం కలిగిన వీరనారి రాణి యేసుబాయి భోన్స్లే. ఛత్రపతి శివాజీ మహారాజ్ వంటి గొప్ప యోధుడి కోడలు, ధైర్యశాలి సంభాజీ మహారాజ్ భార్య అయిన ఆమె జీవితం సాహసం, ధైర్యం, అచంచలమైన విశ్వాసానికి ప్రతిరూపం. ఏకంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు మొఘలుల చెరసాలలో నిర్బంధించబడినా ఆమె తన ధర్మాన్ని విడవకుండా పోరాడిన తీరు అమోఘం. యేసుబాయి ధైర్యం ఆమె పెళ్లితోనే మొదలైంది. మొఘలుల కత్తి ఆమె మెడపై వేలాడుతున్నా ఆమె సంభాజీ మహారాజ్ను వివాహం చేసుకుని తన తెగువను చాటుకున్నారు. ఆ తర్వాత ఆమె తన భర్త నీడలా అన్ని కష్టాల్లోనూ తోడుగా నిలిచారు. సంభాజీ పాలనలో ఆమె ఒక బలమైన శక్తిగా నిలిచారు. ఆయన తీసుకునే ఎన్నో వ్యూహాత్మక నిర్ణయాలలో ఆమె మాట ఒక దిక్సూచిలా పనిచేసేది. విధి వక్రీకరించడంతో పదహారు వందల ఎనభై తొమ్మిదిలో సంభాజీ మహారాజ్ మొఘలుల చేతిలో దారుణంగా ప్రాణాలు కోల్పోయారు. ఆ క్షణం నుండి యేసుబాయి ఒంటరి పోరాటం మొదలైంది. తన కుమారుడు శివాజీ రాజారాంతో సహా ఆమె మొఘలుల చీకటి కొటారాలలో ఏకంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిపారు. ఈ సుదీర్ఘ కాలంలో ఆమె శరీరంపై ఎన్నో గాయాలు, మనసుపై చెప్పలేని వేదన. మతం మారమని మొఘలులు ఆమెను చిత్రహింసలకు గురిచేసినా ఆమె శిఖరంలా నిలబడ్డారు. ఆమె విశ్వాసం ఒక అజేయమైన కోటలా మొఘలుల ప్రయత్నాలను తిప్పికొట్టింది. చెరసాలలో మగ్గుతున్న యేసుబాయి తన మాతృభూమి అయిన మరాఠా సామ్రాజ్యం గురించి క్షణం కూడా మరచిపోలేదు. తన కుమారుడిని ధైర్యవంతుడిగా తీర్చిదిద్దారు. మొఘలుల సంకెళ్ల నుండి విముక్తి పొందిన తర్వాత కూడా ఆమె మరాఠా రాజకీయాల్లో ఒక కీలక శక్తిగా వ్యవహరించారు. రాజారాం మహారాజ్ పాలనలో ఆమె ఒక జ్ఞానవంతురాలైన సలహాదారుగా రాజ్యానికి వెన్నెముకలా నిలిచారు. ఆమె చూపిన తెగువ, సహనం, తన ధర్మం పట్ల అంకితభావం రాబోయే తరాలకు ఒక వెలుగులాంటిది. రాణి యేసుబాయి కేవలం ఒక రాణి కాదు, ధైర్యానికి, విశ్వాసానికి, పోరాట పటిమకు ఒక శాశ్వత చిహ్నం. ఆమె జీవితం ప్రతి ఒక్కరికీ ఒక గొప్ప ప్రేరణ.